Listen and Relaxకి స్వాగతం. పిల్లలు, ఈరోజు ఒక చిన్న కథ విందామా? ఓ అడవిలోని నది ఒడ్డున రెండు నీటి పిల్లులు నివసిస్తుండేవి. అవి ఎంతో స్నేహంగా ఉండేవి. నదిలోకి దిగి చేపల వెంట ఈదుతూ వాటిని ఒడ్డుకు తరుముకొచ్చి చంపి తినేసేవి. కానీ అలా ఒక్కో చేపను చంపి మళ్ళీ నదిలోకి వెళ్ళడం కష్టం కావడంతో ఓ ఆలోచన చేశాయా పిల్లులు. ఒకటి చేపలను ఒడ్డుకు తరిమితే, మరొకటి అలా ఒడ్డుకు చేరిన వాటిని చంపాలని అంగీకారానికి వచ్చాయి. అలా రెండూ కలిసి బోలెడన్ని చేపలను పట్టుకోగలిగాయి. ఇక పంచుకోవడమే తరువాయి. మిత్రమా, ఈ చేపలను రెండు కుప్పలు చెయ్యి అంది ఒడ్డునున్న పిల్లి. పొరపాటున దానికి ఎక్కడ అన్యాయం చేసేస్తానో అని భయపడి, లేదు మిత్రమా, నువ్వే పంచు అంది రెండోది. మొదటి దానికి అదే భయం. దాంతో చేపలను మధ్యలో పెట్టుకుని దిగాలుగా కూర్చున్నాయి అవి. ఇంతలో ఆహారాన్ని వెతుక్కుంటూ అటుగా వచ్చింది నక్క పిల్లులను పలకరించి విషయం అడిగి తెలుసుకుంది. ఓ సంతేనా, మీకు ఈ చేపలను న్యాయంగా నన్ను పంచమంటారా అడిగింది నక్క. తమ చిక్కు తొలగిపోయిందనుకుంటూ సరేనన్నాయి అవి. ఓ నీటి పిల్లిని కాస్త పక్కకు తీసుకెళ్లిన నక్క, నీ మిత్రుడే ప్రవాహానికి ఎదురీది మరీ నేర్పుగా చేపలను ఒడ్డుకు తరిమింది. ఒడ్డుకొచ్చిన చేపలను చంపడం తప్ప నువ్వు చేసిందేమీ లేదు కాబట్టి నీకు రావలసిన వాటా చాలా తక్కువ. అందువల్ల చేపల తల భాగం మాత్రం నువ్వు తీసుకో అంది. తర్వాత రెండో పిల్లిని దూరంగా పట్టుకెళ్ళి, సునాయాసంగా చేపలను ఒడ్డుకు తరిమిన నీకంటే రాళ్ళు రప్పల్లో తంటాలు పడి మరీ వాటిని చంపిన నీ మిత్రుడి కష్టమే ఎక్కువ. వల్ల చేపల తోక భాగం మాత్రం నువ్వు తీసుకో అంది. ఆ మాటలకు రెండు పిల్లులు దిగాలుగా సరేనన్నాయి. తర్వాత నక్క చేపలన్నింటినీ తలలు తోకలు కత్తిరించింది. ఒకదానికేమో తలలు, మరొకదానికేమో తోకలు పంచి మధ్యవర్తిత్వం చేసినందుకు చేపల మధ్య భాగాలను తీసుకొని ఎంచక్కా వెళ్ళిపోయింది. అప్పటికి గాని నీటి పిల్లులకు జిత్తుల మారి నక్క చేసిన మోసం అర్థం కాలేదు. ఆ తర్వాత అవెప్పుడూ పంపకాల జోలికి పోలేదు. రెండూ కలిసి వేటాడి ఆకలేసినన్ని తిని మిగతావి మర్నాటికి దాచుకోసాగాయి. చూసారా పిల్లలు, ఏ సమస్యనైనా కూడా మన మధ్యలే సాల్వ్ చేసుకుంటే ఇలాంటి ప్రాబ్లం రాదు. Thank you.